ఎక్కడి నుంచి వచ్చారు?
మేము కృష్ణానగర్ నుంచి అండి.
ఏ పార్లమెంట్ కిందకి వస్తుంది?
ఇది కిషన్ రెడ్డి.
కిషన్ రెడ్డి సికింద్రాబాద్ కిందకి వస్తుంది.
అవును, కిషన్ రావు.
చెప్పండి అన్న, ఎందుకు గెలిపిస్తాం అనుకుంటారు సికింద్రాబాద్ కిషన్ రెడ్డి?
మోదీ గారు ఈ పది సంవత్సరాల్లో చాలా పనులు చేశారు. మోదీ గారు చేసిన పనులు ఇప్పటి వరకు డెబ్బై సంవత్సరాలు ఏ గవర్నమెంట్ చేయలేదండి. డెబ్బై సంవత్సరాల్లో రైల్వే కానీ, ఇటు రోడ్లు కానీ, ఇటు మంచినీళ్లు కానీ, గ్యాస్ కానీ ప్రతి ఒక్కటి డెవలప్ చేస్తుంది. ప్రపంచంలో మన దేశం ఎంత గర్వకారణం, ఎంత లెవెల్ పోయింది అనేది మన మోడీ వచ్చినాక తెలిసింది. డెబ్బై సంవత్సరాల నుంచి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేయలేకపోయింది. ఇవాళ భారతదేశం అంటే మోదీ. మన జెండా చూసి ప్రపంచం మొత్తం ఎక్కడికంటే అక్కడికి పంపిస్తుంది. ఇది మన భారతీయులకు చాలా గర్వకారణము. మోదీ ఈసారి గెలవాలి. భారత్ మాతాకి జై, భారత్ మాతాకి.
మేము విశ్వనాథ్ కార్పొరేటర్ అండి, సికింద్రాబాద్ పార్లమెంటే.
కిందకి వస్తుంది. చెప్పండి మేడం, కిషన్ రెడ్డి గారిని ఎందుకు గెలిపించుకోవాలనుకుంటున్నారు?
ఎందుకంటే వారు కేంద్ర మంత్రిగా ఉండి మన రాష్ట్రానికి ఎంతో అభివృద్ధి చేయడం జరిగింది. ఇప్పటి వరకు మనం చూసినట్టయితే రాష్ట్రానికి ఎంతో నిధులు తెచ్చి తేవడం జరిగింది. దాని త్రూగా మనం చూసినట్టయితే ఇప్పుడు సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ డెవలప్మెంట్ కానీ, ఎన్నో మెట్రో స్టేషన్స్ కానీ, అలాగే ఇన్ఫ్రాస్ట్రక్చర్, రోడ్వేస్ అన్ని కూడా ఎంతో వెల్ఫేర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ అన్ని కూడా ఎంతో డెవలప్ చేయడం జరిగింది. దాంతో పాటు వారు కోవిడ్ టైంలో, కరోనా పీరియడ్ లో కూడా అందరికి ప్రజలకి వ్యాక్సిన్ ఇప్పించడం కానీ, సిలిండర్స్ గురించి కూడా గాంధీ హాస్పిటల్లో ఎవ్వరు కూడా భయపడ్డారు అందరూ. అప్పుడు మాజీ ముఖ్యమంత్రి కూడా కేసీఆర్ గారు బయటికి బయటికి రావడానికి కూడా జంకించారు. కానీ మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి మాత్రం గాంధీ హాస్పిటల్కి వెళ్ళి అందరినీ పర్యవేక్షించి అందరి బాగోగులను కనుక్కోవడం జరిగింది. సో అదే దాని దృష్టిలో కూడా మేమందరం కూడా ఆయన గెలిపించుకోవాలనుకుంటున్నాం.
సార్ మీరు చెప్పండి, అంటే కేంద్ర మంత్రి ఉండి ఆయన సులభ్ కాంప్లెక్స్ ఓపెనింగ్ చేస్తారు, వాటర్ ట్యాంకర్లు ఓపెన్ చేస్తారు అని చెప్పేసి ఒక నెగిటివ్ కామెంట్స్.
అదేనండి భారతీయ జనతా పార్టీ అంటేనే అది. ఎందుకంటే ప్రోగ్రాలకు పోము, దేనికి పోము, ఏదున్నా పబ్లిక్ కోసం పనిచేస్తారు. టాయిలెట్స్ కూడా ఓపెన్ చేస్తాము, ప్రతి ఒక్క పని చేస్తాం. ఎందుకంటే మా నరేంద్ర మోదీ గారు నేర్పించింది అది. ప్రజ ఎప్పటికీ ప్రజలలో ఉండాలి, ప్రజలతో పనిచేయాలి. నేను ముఖ్యమంత్రి అని చెప్పి ముఖ్యమంత్రి పదిహేను పదిహేను ఫామ్ హౌస్ లో ఉన్నది కాదు. కేంద్ర మంత్రి ఉండి నార్త్ నార్త్ ఈస్ట్ స్టేట్ మంత్రి ఉండి అక్కడ తిరుక్కుంటా, ఢిల్లీలో తిరుక్కుంటే ఏ రోజు కూడా సిటీకి వస్తాయి ఒక్క రోజు కూడా ఉట్టిగా ఉండరు. పొద్దుగాల మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్ వెళ్తే నైట్ ట్వెల్వ్ ఓ క్లాక్ ఇంటికి పోతారండి. అసలు మా కేంద్ర మంత్రి కిషన్ రెడ్డి గారు. దానికే ఇంకా ఉన్నారు ఇప్పుడు ముగ్గురు క్యాండిడేట్లు ఉన్నారు మా తన మెయిన్ క్యాండిడేట్ పద్మారావు, ఇద్దరు కూడా ఏమని నిలబడ్డారు తెలుసా? గెలిస్తే గెలిస్తే లేకుంటే లేదు, మనకైతే ఉందిగా ఎమ్మెల్యే అనే ఉద్దేశంతో నిలబడ్డారు వాళ్ళు. వాళ్ళకి ఏమీ లేదు, గెలవాలనే ఉద్దేశమే, మాకు వాళ్ళు పోటీ కూడా కాదు. మేము పబ్లిక్ ప్రజలలో తిరుగుతుంటే భారతీయ జనతా పార్టీ ఒకటే ఇంటింటికి పోతున్నది, ప్రజలను అడుగుతుంది ఓటేయమని చెప్పి ప్రజలు చెప్తున్నారు మాకు. భారతీయ జనతా పార్టీ నాలుగు సార్లు ఇళ్ళ కోసం కానీ ఏరే పార్టీ ఏది కూడా వస్తలేదు. వాళ్ళు ఎట్లా పోతున్నారంటే జులుస్లా అంటే అందరినీ మనిషి కింద తీసుకొచ్చి ఒక ర్యాలీ లాగా పోయి వెళ్ళిపోతున్నారు. ఒక్కరు కూడా ఇంటింటికి తిరుగుతలేరు. అంటే వాళ్ళకి చిత్తశుద్ధి లేదు, మేము గెలుస్తామనే ఉద్దేశం లేదు. ఏదో ముఖ్యమంత్రి గారు ఉన్న మాజీ ముఖ్యమంత్రి నిలబడమంటే నిలబడ్డామండి, మాకంత షోయి లేదన్నట్టు వాళ్ళు మాట్లాడుతున్నారు. మాకు వాళ్ళు టీఆర్ఎస్ బీఆర్ఎస్ కానీ కాంగ్రెస్ కానీ పోటీయే కాదు, పోటీ కూడా లేదు. అత్యధిక మెజారిటీతో ఈసారి గెలుస్తారు. లాస్ట్ టైం యాభై వేల మెజారిటీ, ఈసారి రెండు లక్షల చిల్లర మెజారిటీతో కిషన్ రెడ్డి గారు గెలుస్తున్నారు.
సో హైదరాబాద్ సికింద్రాబాద్ పక్కనే హైదరాబాద్ పార్లమెంట్ ఉంటుంది, హైదరాబాద్ పార్లమెంట్ పరిస్థితి ఎట్లున్నది?
హైదరాబాద్ పార్లమెంట్ ఫస్ట్ అంటే మీరే చెప్పాలి. ఎప్పుడు కూడా ఆయన క్యాన్వాసింగ్ చేయండి ఓవైసీ ఇంటింటికి తిరుగుతున్నారు. అంటే ఎంత భయం చుట్టుకుంటే తిరుగుతున్నారు ఆయన. మా క్యాండిడేట్ ఇంతవరకు ఏ క్యాండిడేట్ కూడా మా దాని బీజేపీలో పాదయాత్ర చేయలేదు ఎప్పుడు కూడా. ఇక్కడ మా madhavi latha ఇంటింటికి తిరిగి పాదయాత్ర చేస్తుంది. ముస్లిం బస్తీలలో పోతుంది, దర్గాలకు పోతుంది. మహిళలు అక్కడ ఉన్న ముస్లిం మహిళలు ఖచ్చితంగా బీజేపీ గెలిపిస్తామంటున్నారు. ఆ భయం అనేది ఆయనకు చుట్టుకున్నది ఓరికి ఓవైసీకి చుట్టుకుని. ఎందుకంటే త్రిబుల్ తలాక్ వచ్చినాక చాలా మంది మహిళలు సైలెంట్ ఓటింగ్ ఖచ్చితంగా బీజేపీకి వేస్తారు. హిందూస్ ఈసారి పక్కా ఎట్టి పట్ల బీజేపీకి వేయాలి, బీజేపీకి గెలిపించాలి, నాలుగు వందల సీట్లు కానీ నరేంద్ర మోదీకి తేవాలని చెప్పి పక్కా అనుకుంటున్నారు. ఖచ్చితంగా అవుతుంది. ఎన్నో బిల్లులు పాస్ అవుతాయి, అనుకోని బిల్లులు అన్ని పాస్ అవుతాయి. ఈ ఐదు సంవత్సరాలల్లా ఇండియా చేంజెస్ అనేది చాలా వస్తాయి.
కానీ madhavi latha గారు చూసుకుంటే కొంచెం ఓవర్ యాక్షన్ ఉంది చేస్తారు, ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువైపోయిందని అంటారు.
రాజకీయం అండి ఇది, రాజకీయం చేస్తుంది. రాజకీయం అంటేనే ఎంత అంటే పబ్లిక్ లో తిరుగుతావు ఓవర్ యాక్షన్ అంటారు. రాజకీయం ఎంత, రాజకీయం ఎట్లా చేయాలో అట్లా చేస్తుంది, కరెక్ట్ చేస్తుంది ఆమె, అందులో ఏమీ తప్పు లేదు. ఓవర్ యాక్షన్ ఏముందంటే ఒక మహిళ తిరుగుతుందని చెప్పి ఓవర్ యాక్షన్ అంటారు అంతే, అంతకు మించింది ఏం లేదు. తిరగని చాతగాని వాళ్ళు అంటున్న మాట అది అంతనే.
మా మోడీ గారి నాయకత్వంలో మహిళ మహిళా రిజర్వేషన్ ఇప్పుడు థర్టీ త్రీ పర్సెంట్ పెరిగింది. దాంట్లో madhavi latha ఉండడం కూడా మాకు చాలా గర్వ- గర్వకారంగా ఉంది మా మహిళలకు కూడా. సో ఆమెని మేము చాలా హ్యాట్సాప్ చెప్తున్నాం. ఎందుకంటే మహిళ ఉండి ఒక హైదరాబాద్ అంటే మొత్తం ఓల్డ్ సిటీలో తను పోటీ చేస్తుందంటే ఎంత క- ఎంత తనది ఇండియా మొత్తం కూడా చాలా గర్విస్తుంది ఆమె విషయంలో.
సో గెలుస్తారు అనుకుంటున్నారా?
తప్పకుండా
ఖచ్చితంగా మనం గెలుస్తాం, గెలిపిస్తాం. ప్రతి మనం భారతదేశం, యావత్ భారతదేశం ఆమె వైపు చూసేటట్టు చేస్తాం. అబ్కి బార్ మోడీ సర్కార్. అన్న, మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు ఏమని, శౌచాలయాలని. మీరు ఇంకో క్వశ్చన్ అడిగారు, బాంబ్స్ కూడా తయారు చేస్తున్నాం కదా అన్న. ఇప్పుడు మిజైల్స్ ఇంతకుముందు మనము.